హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. రాత్రి అన్నం అండి ఎక్కువ వండేసింది రమ్య. పొద్దుటికి నీరు వచ్చేసింది. తాలింపు పెద్దామని తీసాను, పాడైపోయిందండి అన్నం. ఇంకా వీళ్ళకి టిఫిన్ ఏమీ లేదు. గోధుమ పిండి తీసుకుని బెల్లం వేసి అట్లు వేద్దామని గోధుమ పిండి అయితే జల్లెడ పడుతున్నానండి. పిల్లలకి టిఫిన్ ఏమీ లేనప్పుడు ఇలా గోధుమ పిండి అట్లయితే వేస్తానండి. ఒక్కొక్కసారి ఉప్పు, కారం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు వేసి కూడా అట్లయితే వేస్తాను. మేమైతే ఇలాగే వేసుకుంటామండి. ఇలా కూడా తింటారా అనుకోవచ్చు, మేమైతే ఇలాగే తింటామండి. యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు మొక్కలంటే చాలా ఇష్టం ఉండేదండి. మొక్కల్ని పిచ్చి పిచ్చిగా పెంచేదాన్ని. మొక్కలు చిన్నప్పటి నుంచి చాలా ప్రాణంగా పెంచుకునేదాన్ని అండి. అమ్మ వాళ్ళకి కూడా మొక్కలంటే చాలా ఇష్టం. దాంతో నాకు కూడా ఆ ఇష్టం అలా పెరిగిపోయింది. నా సొంత ఇంట్లో నేను మొక్కలు పెంచుకోవాలని అనుకునేదాన్ని. సొంత ఇల్లు కట్టుకున్న తర్వాత మొక్కలు పెట్టుకోవాలని మొక్కలైతే కొనుక్కో రావడం, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకురావడం, పెట్టుకోవడం అలా చేశానండి. కానీ మా ఇంట్లో వాళ్ళకి మొక్కలంటే ఇష్టం ఉన్నా ఇంట్లో పెట్టుకొని ఇవ్వరండి. ఎందుకంటే గచ్చు పాడైపోయిద్ది, కుండీల్లో పురుగులు అవి వస్తాయి, ఇంటి లోపలికి వచ్చేస్తాయి అని చెప్పేసి మొక్కల కోసం రోజు గొడవ అయిపోయేదండి. ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారని ఆ మొక్కలకు కూడా అర్థమైపోయేదేమోనండి. నేను ఎంత కష్టపడినా, మొక్కను ఎంత కష్టపడి పెంచినా ఆ మొక్కలు అయితే బతికేవి కాదండి, చనిపోయాయి. ఇంకా ఎండిపోవడము, చనిపోవడము, నేను ఊరు వెళ్ళిపోవడము, ఆ మొక్కలకి నీళ్ళు వేయకపోవడము, నాకు హెల్త్ బాగోకపోవడం, ఇంకా ఇలా అయితే అయిపోయాయి. ఇంకా అలా ఛానల్ మొదలు పెట్టాను కదా. ఛానల్ మొదలు పెట్టాక ఇంట్లో పనుల్లో పడి ఈ వీడియోస్ ఎడిటింగ్ చేయడం, పెట్టడం, మిషన్ కుట్టుకోవడం, వీటిల్లో పడిపోయి మొక్కలను అయితే వదిలేశానండి. నా ఛానల్లో ఫస్ట్లో మొక్కల వీడియోలే ఉంటాయండి. గార్డెనింగ్ వీడియోసే బాగా పైకి తీసుకురావాలని అనుకున్నాను. నాకు ఇష్టం కదా, ఏదైనా మనకి ఇష్టమైన పని అయితేనే మనం ముందుకు వెళ్తాము, పైకి వస్తాము, దాంట్లో సక్సెస్ అవుతాము అని ఆ గార్డెనింగ్ వీడియోస్ పెడదాం అనుకున్నానండి. దానికి ఇంట్లో ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు. దానివల్ల ఆ మొక్కలను అయితే అలా పక్కకు పెట్టేయాల్సి వచ్చింది. ఇంకా ఇంట్లో పనులు, వంటలు, ఈ వీడియోసే పెట్టాల్సి వచ్చింది. ఆడవాళ్ళు ఎలాగా ఈ వంటలకే అంకితం కదా, ఇంకా మనకి ఇవైతేనే సెట్ అవుతాయి, ఇవైతేనే పర్ఫెక్ట్గా చేస్తామని నేనైతే ఈ పనినే ఫిక్స్ అయిపోయాను. అందుకే వీడియోల్లో కూడా నేను ఈ పనే చేస్తాను అని చెప్పి పైన రాసి పెట్టానండి. అలా చూసుకొని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, తర్వాత మనల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు, అందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేద్దామని ఈ వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఎవరు చూసినా చూడకపోయినా మా అమ్మ మా నాన్న నా వీడియోస్ చూస్తారండి. వాళ్ళు చూస్తే చాలండి. ఎవరు చూసినా చూడకపోయినా నాకేం పర్వాలేదు. మేము ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం, ఏంటి అనేది మా అమ్మ నాన్నలకి మేము ఎలా ఉన్నదనేది తెలుస్తుంది కదండి. రోజు మమ్మల్ని చూస్తారు కదా, వాళ్ళు మా దగ్గరికి రోజు వచ్చి వెళ్ళలేరు. ఈ వీడియోస్లో అయితే చూస్తారు కదా అని అయితే వీడియోస్ పెడుతున్నాం మేము. సక్సెస్ అయితే డబ్బులు వస్తాయి, లేకపోతే వాళ్ళు చూస్తున్నారన్న ఆనందం ఒకటే మిగిలిద్దండి. మేము ఛానల్ పెట్టింది అంతే.